ఉన్న హౌస్ కూడా అమ్మేయాల్సి వచ్చింది. హైదరాబాద్ వచ్చిన one week literally I sat down and cried. Female Flatmate అనే సిరీస్ స్టార్ట్ అయింది. ఆ సిరీస్లో నేను ఒక వాచ్మెన్. ఒకనొక టైంలో నేను టూ జాబ్స్ చేయాల్సి వచ్చింది. దానివల్ల నా స్లీప్ సైకిల్ మొత్తం డిస్టర్బ్ అయిపోయింది. I used to sleep only four hours a day. దానివల్ల నేను నా బాడీలో చేంజెస్ని అబ్జర్వ్ చేయగలిగాను. హెల్త్ ఏదో తేడాగా ఉందనిపించింది. సో అప్పుడు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళా. అసలు ఏంటి పరిస్థితి అంటే ఆయన చాలా స్ట్రిక్ట్గా చెప్పాడు, ఇలాగే కంటిన్యూ అయితే ఇంకా బండి షెడ్గే అన్నాడు ఆయన. హలో ఎవ్రీవన్, నా పేరు Sai Teja Gona. I'm actor, director. How I Met Paaru అనే సిరీస్ ద్వారా మీ అందరికీ నేను పరిచయం అయ్యాను. నా గురించి చెప్పాలంటే నేను వైజాగ్లో పుట్టి పెరిగానండి. I've done my schooling, college, everything in Vizag. నేను బేసిక్గా ఒక single kid, like I don't have any siblings. మా పేరెంట్స్కి నేను ఒక్కడనే కొడుకుని. దీని ముందు ఒక స్టోరీ చెప్పాలి. నేను పుట్టకముందు లైక్ బిఫోర్ మీ మా మదర్కి ఆల్రెడీ ప్రెగ్నెన్సీలో మిస్క్యారేజ్ అయింది. అయ్యాక I'm after long time, చాలా లాంగ్ టైం గ్యాప్ తర్వాత నేను పుట్టాను. సో లేక లేక పుట్టిన కొడుకు అంటారు కదా, అది నేనే అనమాట. ఇప్పుడు అల్లరి తప్ప చదువు ఉండేది కాదు. Tenth class board exams. So board exams నాకు తెలిసి we are the last batch to write the board exams అనుకుంటా. టెన్త్ క్లాస్ బోర్డ్ ఎగ్జామ్స్, దాని ముందు హోప్ ఎగ్జామ్స్ అని ఉంటాయి మాకు. అంటే లైక్ ఇప్పుడు బోర్డ్ ఎగ్జామ్స్ ఇదంటే ఒక రిహార్సల్ లాగా ఉండేవి. ఒక టూ టెస్ట్స్ ఉండేవి, రెండు నేను అవుట్ అంటే రాసేవాడిని. ఒక టూ త్రీ మార్క్స్ దగ్గరలో పోయేవి. సరే మా టీచర్సే మా పే పేపర్ కరెక్షనే కాబట్టి వాళ్ళు ఓకే ఈ ఓ రెండు మూడు మార్కులు వేసి పాస్ చేసేద్దామని పాస్ చేసేవాళ్ళు. కానీ ఇదంతా అయిపోయాక ఒకరోజు మా director సార్ మా పేరెంట్స్ని పిలిచి, మనోడు ఎలాగైతే కష్టమే బోర్డ్ ఎగ్జామ్స్, ఇప్పుడు మనోడు అంటే మనకు తెలుసు కాబట్టి మన టీచర్స్ మన కరెక్షనే కాబట్టి ఓకే అని మార్క్స్ వేసేస్తున్నారు. ఇప్పుడు బోర్డ్ ఎగ్జామ్స్ అంటే బయట కరెక్షన్ ఇదంతా ఉంటుంది, నాకు కొంచెం డౌటే అన్నాడు ఆయన. My parents were like అప్పుడు దాకా ఏ రోజు ప్రెషర్ చేయలేదు నన్ను, చదువు ఇలా చేయి అలా చేయని. కొంచెం వచ్చి మాట్లాడారు. వచ్చి మాట్లాడాక మేమే ఎక్స్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయట్లేదు, జస్ట్ పాస్ అవ్వు చాలు అన్నారు. నేను I was very కాన్ఫిడెంట్గా ఓకే అయిపోతాను, పాసే కదా అయిపోతాను అన్న టైప్లో నేను చెప్పేశాను. ఎగ్జామ్స్ అయిపోయి బాగానే రాశాను. రిజల్ట్ డే ఒక మినీ లైక్ ఒక థ్రిల్లర్ మూవీకి, అదే ఒక థ్రిల్లర్ మూవీకి ఇంటర్వెల్ బ్యాంగ్ లాగా ఆ రోజు అట్మాస్ఫియర్ అంతా అలాగే ఉండింది.
ఇన్ఫ్యాక్ట్ నా ఫ్రెండ్స్, మా కజిన్స్ వాళ్ళు నాతో చదివిన వాళ్ళే. వాళ్ళు వాళ్ళ టెన్షన్ కంటే నా అంటే వాళ్ళు వాళ్ళ రిజల్ట్ టెన్షన్ కంటే నా నా రిజల్టే వాళ్ళకి వాళ్ళకు కూడా నా రిజల్టే టెన్షన్, వీడు అసలు పాస్ అవుతాడా లేదా అని. నేను మాత్రం ఒక సైడ్లో అయిపోద్దిలే అన్న కాన్ఫిడెన్స్తో నేను ఉన్నాను. అక్కడ రిజల్ట్స్ వచ్చి అందరూ happy. I have got seventy five percent. నేను బిలీవ్ చేయలేదు. So I'm happy, I'm very happy. Seventy five percent వచ్చింది. మా మదర్ ఫాదర్ ఇటు పాస్ అయితే చాలు అనుకున్న వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసరికి they were literally happy. ఎంత హ్యాపీ అంటే my father used to own a restaurant. ఆయన స్టాఫ్ అందరికీ ఆ రోజు స్వీట్స్ పంచేశారు. అంటే నాకు ఒక ఏజ్ వచ్చాక మా ఫాదర్ని అంత హ్యాపీగా చూడడం అదే ఫస్ట్ టైం. దాని తర్వాత ఆయన అంత హ్యాపీగా ఫీల్ అవ్వడానికి నేను మళ్ళీ ఛాన్స్ ఇవ్వలేదు అనుకోండి, అది వేరే విషయం. సో అలా చూసుకుంటే కనుక అక్కడ they felt very happy, వీడు అసలు పాస్ అవుతాడా లేదా అన్నదానికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది. Parents are very happy, నేను కూడా ఆబ్వియస్లీ హ్యాపీ. ఎలాగొచ్చే నాకు తెలియదు, బట్ కష్టపడ్డా. బీటెక్ అయిపోయాక బీటెక్ వరకు I'm a chill happy kid, నాకు అసలు ప్రెషర్ లేదు, ఏమీ లేదు. బట్ అప్పుడు నాకు తెలియని విషయం ఏంటంటే మా ఫాదర్ business downfall అవుతుందని నాకు అప్పుడు తెలిసింది. అప్పటికి నాకు ఆయన చెప్పలేదు, నేను అడిగితే తప్ప. అంటే ఇది నా బీటెక్ సెకండ్ ఇయర్ నుండి ఆ downfall స్టార్ట్ అయింది. But I never know. ఆయన ఎప్పుడు నేను అడగలేదు, ఆయన చెప్పలేదు. ఫస్ట్ అంటే we are above middle class family అనుకోవచ్చు. కారు ఉండేది, ఇల్లు ఉండేది, అన్నీ బాగానే ఉండేవి. తర్వాత ఒకరోజు కారు అమ్మేశారు. నా నేను వెళ్ళి మా ఫాదర్ని అడిగా, ఎందుకు అమ్మేశారు అంటే he was like, అదే పెద్దగా ఎవరు వాడట్లేదు కదా, అంటే నాకు డ్రైవింగ్ రాదు, నేర్చుకోవద్దని చెప్పారు. చెప్పాను కదా సింగిల్ కిడ్, బాగా ప్యాంపరింగ్ ఎక్కువ, డ్రైవింగ్ చేస్తే నేను ఎక్కడ ఎవరిని గుద్దేస్తాను అని డ్రైవింగ్ నేర్చుకోలేదు. మా ఫాదర్ డ్రైవింగ్ జాయిన్ అవుదాం అన్న టైంకి ఆయనకి he met with an accident అనమాట. సో ఒక డ్రైవర్ ఉండేవాడు, ఎక్కువ వాడేవాళ్ళం కాదు కారు కూడా. సరే అని చెప్పి ఫస్ట్ కారు అమ్మేశారు. నాకు అర్థం కాలే ఎందుకు అమ్మేశారు అని అడిగితే, అదే పెద్దగా ఎవరు వాడట్లేదు కదా అందుకే ఇచ్చేసాను. I felt okay, అంతే కదా సరే ఓకే అనుకున్నాను. నాకు అప్పటికి ఎలాగలే. దాని తర్వాత కూడా I was very happy. నేను కావాలని నాకు ఎప్పుడు నా పాకెట్ మనీ నాకు వచ్చేసేది, నేను ఏం కావాలన్నా నాకు కొన్ని ఇచ్చేసేవాళ్ళు. నేను ఎప్పుడు what's happening in the family అన్నది నాకు తెలీదు. చెప్పినట్టు నేను ఇందాక చెప్పినట్టు I'm a happy chill kid. దాని తర్వాత ఒక బీటెక్ అయిపోయిన వన్ ఇయర్కి నాకు తెలిసింది ఏంటంటే ఆ business downfall అనేది చాలా గట్టిగా అయింది. దాని తర్వాత ఉన్న హౌస్ కూడా అమ్మేయాల్సి వచ్చింది. అప్పుడు I realised ఏదో తేడాగా ఉంది ఏంటి అని చెప్పి నేను అప్పుడు మా ఫాదర్ దగ్గరికి వెళ్ళి అడిగాను, what actually happened అంటే అప్పుడు ఆయన చెప్పారు, సో ఇలా కొంచెం ఫైనాన్షియల్గా ఇలా లాస్ అయ్యాం ఇది అది అని చెప్తే I was like okay, నా వెనకాతలు ఎంత అవుతుందా అన్నది నాకు ఆ రోజు వరకు తెలియదు. మా ఫాదర్ అంటే he never told me. ఇప్పుడున్న పొజిషన్లో నేను వాళ్ళ బర్డెన్ కాకుండా ఉంటే చాలు, కొత్త బర్డెన్స్ వద్దు, I will lead my own life అని చెప్పి I move to Hyderabad. Hyderabad వచ్చేసాను. హైదరాబాద్ వచ్చిన one week literally I sat down and cried. అంటే వైజాగ్లోనే పుట్టి పెరిగిన వాడిని, వైజాగ్లో పెరిగిన వాళ్ళకి అది ఉంటుందండి, వైజాగ్ తప్ప Vizag is the most beautiful place అనమాట. కొంచెం హైదరాబాద్ వచ్చేసరికి ఒక చేంజ్ ఉండింది. అండ్ నెక్స్ట్ ఏంటంటే మా మమ్మీ డాడీకి నేను అంత దూరంగా ఎప్పుడూ లేను. వచ్చిన వన్ వీక్కి నేను I literally cried. I used to live with my cousins. Hyderabad వచ్చేసాక I got a job, Data Marshal అని చెప్పి. It's my first company. I worked as an U S health care based company అది. అందులో I worked as an A R caller అనమాట. So it's a night shift job మళ్ళీ. సరే ఓకే అని చెప్పేసి I took up that job. నా శాలరీ నాకు బాగానే వస్తుంది, sending some amount to home, నేను బాగానే ఉన్నాను, okay things are going well అనుకున్నాను. దాని తర్వాత I actually came to know that కొంచెం ఆ ఫైనాన్షియల్ downfall అన్నది ఎంత ఉందో నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కొంచెం పెద్దదే అన్నది నాకు అర్థమైంది. దాని తర్వాత how I అంటే ఇప్పుడు నేనేం చేయగలను అని అనుకొని సరే ఓకే, స్టార్టింగ్లో నేను ఏంటంటే హైదరాబాద్ వచ్చాక okay let's do my job and తర్వాత మనకి వీకెండ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, మార్నింగ్ ఎలాగో ఖాళీ, మనం నైట్ షిఫ్ట్ మార్నింగ్ ఖాళీ, వీకెండ్స్ ఉంటాయి కదా, సో మనం ఈ యాక్టింగ్ ఇటు సైడ్ ట్రై చేసుకోవచ్చు అని ఉండేది. నేను హైదరాబాద్ రావడానికి one of the major reason కూడా అదే, that my mother no వీడు మళ్ళీ హైదరాబాద్ అంటే వీడు ఎక్కడ మళ్ళీ యాక్టింగ్ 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 అంటాడని చెప్పి చిన్నప్పటి నుండి నాకు ఈ యాక్టింగ్ ఇదంతా ఇంట్రెస్ట్ ఉండేది కాబట్టి they know వీడికి ఎప్పుడు అటు సైడ్ ఉంది, మేబీ వీడు సినిమాలు అంటాడు అన్నది వాళ్ళకి తెలుసు. నేను ఒక వన్ టూ టైమ్స్ వాళ్ళకి హింట్లు కూడా ఇచ్చా. They were never serious. సర్లే ఇదంతా కాదు ముందు చదువుకోను. నేను కూడా సరే ఓకే. వైజాగ్లో I use to do కొన్ని షార్ట్ ఫిల్మ్స్ చేసేవాళ్ళం.
అవేం పెద్ద వర్కౌట్ అవ్వలేదు, బట్ ఏదో సరదాగా చేసుకునేవాళ్ళం. సో నేను హైదరాబాద్ వచ్చాక I started like okay మనం నైట్ జాబ్ చేసుకోవచ్చు, మార్నింగ్ ఆ షార్ట్ ఫిల్మ్స్ ఏమైనా దొరికితే బాగుంటుంది, వీకెండ్స్ ఇలా చేసుకోవచ్చు అని ఒక ప్లాన్ వేసుకున్నాను. కానీ నాకు అర్థమైంది ఏంటంటే నైట్ షిఫ్ట్ జాబ్ అసలు మనకు అలవాట్లేంది. సో నైట్ షిఫ్ట్ జాబ్ చేశాక నేను నా షిఫ్ట్ త్రీ వరకు ఉండేది. ఇంటికి వచ్చి పడుకొని నేను లేచేసరికి మళ్ళీ మధ్యాహ్నం త్రీ అయిపోయింది. Again I use to cook my food, తినేసి రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయాను. నాకు ఫస్ట్లో అది లైక్ అలవాటు లేక ఇంకా ఎలా మేనేజ్ చేయాలో తెలియక ఒక త్రీ ఫోర్ మంత్స్ అలాగే అయింది. దాని తర్వాత నెమ్మదిగా I got used to it. ఒక టూ మంత్స్ తర్వాత I notice change in my body, health ఎక్కడో తేడా కొడుతుంది సేనా అనిపించింది అనమాట. అప్పుడు I went to doctor. Doctor దగ్గరికి వెళ్ళి ఏంటి సార్ పరిస్థితి అని అడిగా. అంటే ఆయన ఫస్ట్ నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే వాట్స్ your life style అంటే నేను ఇలా చెప్పాను, నేను ఇలా టూ జాబ్స్ చేస్తాను, బాగా తింటాను ఇదే చెప్పేసరికి వాజ్ లైక్ ఇలాగైతే కష్టం అమ్మా, బాడీ షెడ్కి వెళ్ళిపోతుంది తొందరగానే. So what you have to do is ఏదో ఒకటే చెయ్యి, లేదా ఏది చేయలేవు నువ్వు తర్వాత అని చెప్పేసాడు ఆయన. సరే అని చెప్పి I resign this night shift job. Raviteja Mahadasyam, he's a lead actor in C A P D T. ఆ రోజు నైటు తనకు మెసేజ్ చేశాను, ఒక ఈ మాత్రం మెసేజ్ ఏదో ఫ్లోలో మంచి ఫ్రస్ట్రేషన్లో ఉండి what I want అంటే నాకు కంటెక్స్ట్ గుర్తుంది, ఏదైనా పర్లేదు, I want to be a part of good good project, అది యాక్టింగ్ అయినా డైరెక్షన్ అయినా anything is fine, but I want to be a part of good project. నేను ఎప్పటి నుండో మీ వీడియోస్ ఫాలో అవుతున్నాను, I like your videos, ఇవన్నీ చెప్పా. చెప్పేసరికి he replied next day మార్నింగే రిప్లై ఇచ్చాడు తను. ఓకే, తను ఇచ్చాక నేను ఇప్పుడు రెండు మనం వదిలేసాం, రెండు జాబ్లు వదిలేసాం. I came to my father. నేను వచ్చి మా ఫాదర్ చెప్పాను, డాడీ ఇలా అయింది, నాకు టూ మంత్స్ బ్రేక్ కావాలన్నాడు. అడిగా. సరే మా ఫాదర్ కూడా సరే కష్టపడ్డాడు కదా ఇప్పుడు దాకా, సరే తీసుకో, దాని తర్వాత మళ్ళీ జాబ్కి వెళ్ళిపోతానని చెప్పాను. ఆయన కూడా సరే ఇటు జాబ్కే వెళ్తాను అంటున్నాడు కదా, తర్వాత ఓకే తీసుకో, ఆ టూ మంత్స్ గ్యాప్ ఏదో తీసుకో అని చెప్పేసి తీసుకో అన్నారు. ఆ టూ మంత్స్ గ్యాప్లో ఏంటంటే I was with C A P D T. ఆ టైంలో నేను సిఏపిడిటీకి వచ్చాను. I started doing అంటే ఇంకా సైడ్ యాక్టర్గా, ఇది అసిస్టెంట్ director గా చాలా చేశాను. అవి దాని తర్వాత పీపుల్ లైక్ మీ. అక్కడ వాళ్ళు ఉన్న వాళ్ళు రవి కానీ, మా సీఈఓ శరత్ అంకిత్ నడిమింటి ఆయన కానీ, ఉత్తమ్ కానీ, గోపి, మా టీం అందరికీ ఓకే ఈడేదో చేస్తున్నాడు, కొద్ది గొప్ప బాగానే చేస్తున్నాడు ఓకే అన్న టైప్లో I used to be there in every video, ఏదో ఒక పార్ట్గా. అంటే ఐ డన్ కొన్ని రో కొన్నిసార్లు అయితే Done as an assistant director. కొన్నిసార్లు లొకేషన్స్ మాట్లాడేవాడిని, ఇలా ఏదో అంటే నాకు అప్పుడు ఒక హైలో ఉండేవన్నమాట. ఇలా కెమెరాస్ చుట్టూ ఉండేది, we're doing something new every day, బాగానే అనిపించేది. సో దాని తర్వాత my C E O came to me, Sharath Ankit. ఆయన వచ్చి, Sai good, you are doing well, నీకు ఇంట్రెస్ట్ ఉందా, you want to like నీకు సిఐపిడిటీలో పర్మనెంట్ ఎంప్లాయ్ అవ్వడానికి, నీకు ఎంప్లాయీగా అవ్వడానికి నీకు ఇంట్రెస్ట్ ఉందా అంటే, I was like అమ్మా మనకు కావాల్సింది ఇదే కదా, ఓకే అని చెప్పేసి I said okay to him. నేను ఆయనకి శరత్ అన్నకి ఓకే చెప్పేసాను, ఓకే అన్న నేను జాయిన్ అయిపోతా, నాకు కావాల్సింది ఇదే. అంటే నాకు ఈ త్రీ మంత్స్ నేను ఏం చేశానో తెలియదు కానీ ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉండేది, we're doing something new, నేను ఏదో ఒకటి నేర్చుకుంటున్నాను అన్నది ఉండేది మాట. చాలా discussion, my dad was like ఇంకోసారి ఆలోచించుకున్నారు, మా మదర్ అయితే అసలు ఒప్పుకోలేదు. చాలా డిస్కషన్ అయింది. చాలా డిస్కషన్ అయ్యాక I was able to convince my mother, సరే ఒక వన్ ఇయర్ టైం తీసుకో, తర్వాత మళ్ళీ లేదంటే జాబ్కి వచ్చేయాలని. సరే సరే వన్ ఇయర్ దొరికింది కదా ఏదో మేనేజ్ చేసి వచ్చలే అని చెప్పేసి I came to C A P D T. దాని తర్వాత నెమ్మదిగా వీడియోస్ చేయడం స్టార్ట్ చేసాం. యాజ్ యూజువల్ అందరికీ వచ్చినట్టే లాక్డౌన్. లాక్డౌన్లో ఇంకేం చేయాలో తెలీదు. Then అక్కడ మేము చేసిన కొత్త అంటే మేము నేర్చుకుంది ఏంటంటే we started doing videos from home itself. అప్పుడు మా భార్గవ్ గారిది ఒక ఛానల్ సీమ టపాకే అనే ఛానల్ ఇంట్రడ్యూస్ చేశారు. అందులో ఫీమేల్ ఫ్లాట్మేట్ అనే సిరీస్ స్టార్ట్ అయింది. ఆ సిరీస్లో నేను ఒక వాచ్మెన్, నా క్యారెక్టర్ ఒక వాచ్మెన్ రోల్. అక్కడి నుండి my journey actually started. ఒకరోజు సెకండ్ ఎపిసోడ్లోనో థర్డ్ ఎపిసోడ్లోనో ఫ్రేమ్ నా మీద ఉంటుంది, the lead actors అంటే వాళ్ళు ఫ్రేమ్ ఇన్ అవ్వాలి. సరే నా మీద ఫ్రేమ్ ఉంది, ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి జస్ట్ పక్కకు తిరిగి, స్క్రిప్ట్లో లేదు మామూలుగా పక్కకు తిరిగి ఏంటి పారు ఏంటి సంగతులు అన్నా, జస్ట్ మామూలుగా ఇలా ఏంటి పారు ఏంటి సంగతులు అని చాలా క్యాజువల్గా అన్నా. అయిపోయింది, ఆ ఎపిసోడ్ అయిపోయింది, షూటింగ్ అయిపోయింది, రిలీజ్ చేస్తాం. నెక్స్ట్ ఎపిసోడ్ స్క్రిప్ట్ వచ్చినప్పుడు there is ఒక డైలాగ్ వర్షన్లో పారు అని ఉందన్నమాట. నేను చెప్పాను అన్న విషయం నేను కూడా మర్చిపోయాను. ఫీమేల్ ఫ్లాట్మేట్ writer మా సీఈఓ శరత్ అంకిత్, ఆయన అది పట్టుకొని నేను చెప్పానన్న విషయం నాకే గుర్తులేదు. ఆయన అది అబ్జర్వ్ చేసి he started writing that. అంటే ఆ పారు అన్న క్యారెక్టర్, అంటే మేము పారు క్యారెక్టర్ని రివీల్ చేసేవాళ్ళం కాదు, there is some character, X character ఉంది, నేను తనతో మాట్లాడేవాడిని. సో తను ఎవరు ఏంటి అన్నది ఎవరికి తెలీదు, మేము చూపించేవాళ్ళం కాదు. బట్ ఇదొక ట్రాక్ రాయొచ్చని ఆయనకు అనిపించింది అన్నమాట. సో మామూలుగా అబ్జర్వ్ చేస్తే ఎపిసోడ్ కంటెక్స్ట్ మొత్తం నేను పారుతో మాట్లాడే లైన్స్లో ఉండేది. ఆ తర్వాత ఆయన చెప్తే కానీ నేను రియలైజ్ అవ్వలేదు, తర్వాత ఆయన చెప్పారు. సో అవును కదా, ఇదే కదా అనిపించింది నాకు కూడా. So he he started writing that Paaru character also. So అలాగ అయిపోయింది. దాని తర్వాత లాక్డౌన్ వచ్చింది. ఈ ఎయిట్ ఎయిట్ ఎపిసోడ్స్ అయ్యాయి. ఎయిట్ ఎపిసోడ్స్ తర్వాత లాక్డౌన్. సరే ఓకే, లాక్డౌన్లో నేను అప్పుడు నన్ను లీడ్గా చేయమన్నారన్నమాట. ఓకే you నువ్వు కూడా లీడ్గా స్టార్ట్ చేయి, నిన్ను గుర్తుపడుతున్నారు కదా జనాలు, ఇక్కడ ఈ వాచ్మెన్ క్యారెక్టర్ ద్వారా నిన్ను గుర్తుపడుతున్నారు కదా, like I've got I've received many messages మాట ఈ వాచ్మెన్ క్యారెక్టర్ వల్ల. ఓకే ఇప్పుడు జనాలు గుర్తుపడడం స్టార్ట్ చేశారని I felt very happy. So వాళ్ళు కూడా సరే you start as a lead character. మా టీము ఎప్పటికప్పుడు నన్ను ఎంకరేజ్ చేస్తూ వచ్చేవాళ్ళు వారు. సో ఆయన చెప్పారు, అప్పుడు లీడ్ క్యారెక్టర్ చేసేయడం ఓకే, స్క్రిప్ట్లో ఎవడు రాస్తాడు, writer సంగతి ఏంటి. సో ఒక సిఏపిడిటీకి మెయిల్ చేయండి అని ఒక మెయిల్ ఐడి పెట్టాం. లిటరల్లీ అంటే ఒక హండ్రెడ్ స్క్రిప్ట్స్ చదివి ఉంటా, అందులో నాకు ఒకటి దొరికాడు, సన్నీ సాగర్ దాసరి. ఈ పేరు గుర్తుపెట్టుకోండి, వీడు ఫ్యూచర్లో చాలా పెద్ద writer అవుతాడు. లాక్డౌన్ తర్వాత we started Female Flatmate season two. During lockdown అయిపోయాక నాకు అనిపించింది మాట, ఈ పారు క్యారెక్టర్ రివీల్ చేయండి అన్నదానికి there were around ఒక two thousand comments, sorry likes, sorry two thousand likes ఒక కమెంట్ ఉన్నాయి. I felt like ఓహో ఈ క్యారెక్టర్కి ఇంత క్రేజ్ ఉందా అనిపించింది. I started directing How I Met Paaru, that how I became director. నాకు యాక్టింగే ఎప్పుడు interest, but How I Met Paaru తర్వాత నేను director గా కూడా అయ్యాను. సో ఫోర్ ఎపిసోడ్స్ తీసేసాం. ఫోర్ ఎపిసోడ్స్ నేను ఓకే ఇది ఎవరైనా చూస్తే పర్లేదు, కొంచెం ఒక త్రీ ల్యాక్ వ్యూస్ అలా వస్తే బాగుంటుంది, that is my initial expectation. But actually episodes release అయ్యాక నేను అనుకున్న దానికంటే ఎక్కువ మంది చూడడం, there is lot of appreciation for dialogues కానీ స్క్రీన్ ప్లే కానీ. ఈ జర్నీలో నేను మెన్షన్ చేయాల్సింది ఏంటంటే the most important thing my parents and my friends. వీళ్ళే నా life లో మోస్ట్ ఇంపార్టెంట్, అంటే they they played a crucial role in my life. మా దినేష్ గారు కానీ, ఈశ్వర్ కానీ, కేఎన్వి ఆదిత్య వాడు కానీ, and there is one more girl Shruti, వీళ్ళు నలుగురు, these four people know what I have gone through. అసలు నేను ఎప్పుడూ లోగా ఉన్నా కూడా these four people are always there with me. నేను ఎప్పుడైనా లోగా ఉండి ఇది వర్కౌట్ అవుద్దా అవదా అన్న టైంలో they were like అవుతుంది లేరా, నువ్వు ఎక్కువ స్ట్రెస్ తీసుకోక, ఎవ్రీథింగ్ will go well, మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాం, వీళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. So yeah, that is my story. Thank you Josh Talks for giving me this opportunity.
మీరు జోష్ Talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.